వర్గాలు వీడి ఒకటిగా చేరి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేద్దామని, అందుకు మీ అందరి సహకారం అవసరమని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. తిరుపతి జిల్లా పాకాలలో వైసీపీకి చెందిన పాకాల వైస్ ఎంపీపీ చెన్నకేశవరెడ్డి తన అనుచరులతో ఎమ్మెల్యే పులివర్తి నాని సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. టిడిపిలో చేరిన చెన్నకేశవరెడ్డి అనుచరులకు ఎమ్మెల్యే పులివర్తి నాని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పారు. వైస్ ఎంపీపీ చెన్నకేశవరెడ్డి టీడీపీలో చేరడంతో పాకాల మండలంలో వైసీపీకి గట్టి దెబ్బ తగిలింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.